ఒక అక్రమ కట్టడాన్ని, అవినీతి కట్టడాన్ని నిర్మాణం చేయటమే కాకుండా దానికి సిఆర్డీఏ బిల్డింగ్ పరిమితుల అనుమతులు లేకుండా ఎక్కడైతే చట్టం చెప్తుందో ఎక్కడ కట్టకూడదని అక్కడ నిర్మాణం.
అక్రమంగా కట్టిన కట్టుబడి దాన్ని కూల్చివేస్తున్నాం అంతే తప్ప ఇది ఆయన సొత్తు అన్నట్టుగా గవర్నమెంట్ డబ్బులతో కట్టిన బిల్డింగ్, ఇల్లీగల్గా కట్టిన బిల్డింగ్ కూల్చివేస్తున్నాం, ఖచ్చితంగా కూల్చివేస్తాం.
తెల్లవారుజామున కూల్చివేయడం, రెవెన్యూ అధికారులు కూల్చివేయడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళు చెప్తుంది ఒకటే, జీవో అనేది సక్రమంగా లేదు. ఏదైతే బోటు యార్డుకి సంబంధించినటువంటి 30 ఎకరాల స్థలం ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని ఆక్యుపై చేసే దిశగా కూడా మొట్టమొదట ఒక జీవోని అయితే తీసుకొచ్చారు. 1000 రూపాయలు సంవత్సరానికి 1000 రూపాయలు చెల్లించే విధంగా కూడా జీవోని తీసుకొచ్చి ఒక ఎకరా స్థలాన్ని ఇస్తున్నట్లుగా కూడా ఆ జీవోలో చూపించారు. ఆ తర్వాత మిగతా భూమి ఏదైతే ఉందో మిగతా 29 ఎకరాలకు సంబంధించిన దాన్ని కూడా ఆక్యుపై చేసే విధంగా కూడా వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. అందువల్ల ఈ జీవో చెల్లదు, దీనికి సరైనటువంటి పర్మిషన్స్ లేవు, ఇది కావాలని చెప్పి ఒక భూమిని ఆక్రమించుకునేందుకు, ప్రభుత్వానికి సంబంధించిన భూమిని ఆక్రమించుకునేందుకు ఈ జీవోని ఇష్యూ చేశారు అని ఆరోపణలు అయితే గతం నుంచి కూడా టీడీపీ చేస్తున్న నేపథ్యం, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు తెల్లవారుజామున రెవెన్యూ అధికారులు పోలీసులతో కలిసి వచ్చి అక్కడ ఉన్నటువంటి ఏదైతే టీడీపీ